హలో అండి, అందరు ఏం చేస్తున్నారు? ఇలా సడన్గా లైవ్ వస్తాను అనుకోలేదు ఈరోజు, కానీ వచ్చేసాను. ఈరోజు అయితే నేను జ్యువలరీ అంటే ఆషాఢం ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, ఒక పేజ్లో అయితే నేను జ్యువలరీ తీసుకున్నాను. అవి చాలా బాగున్నాయి. అందుకే అంటే మామూలుగా అయితే నేను షేర్ చేయను ఇలాంటివి, కాకపోతే ఇది నాకు చాలా అంటే చాలా నచ్చింది, అందుకే షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా యూజ్ అవుతుందని కూడా చేస్తున్నా. అలాగే ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను ప్రెగ్నెన్సీకి సంబంధించి, పెడితే కూడా దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you. అలానే చాలామంది కూడా డౌట్స్ ఉంటే కూడా దాంట్లోనే అడిగేశారనమాట. Thank you అంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు దానికి. అలాగే ఈరోజు జ్యువలరీ చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు నేను చూపించే జ్యువలరీ ఏంటంటే మనకు విసుగు పుట్టి మనం పడేయాలి తప్ప అది క్వాలిటీ ఏమాత్రం తగ్గదు. మీరు ఎన్ని ఎన్ని రోజులు వాడినా అంత బాగుంటుంది క్వాలిటీ, అందుకే షేర్ చేస్తున్నాను. అలాగే అంటే ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా చాలా పెరిగిపోయింది కదా, ఇప్పుడు గోల్డ్ అయితే తీసుకునేది లేదు కాబట్టి రోల్డ్ గోల్డ్ రోల్డ్ గోల్డ్ అయితే ఎన్నైనా తీసుకోవచ్చు మనం. ఇది వన్ గ్రామ్ గోల్డ్ ఇంకా క్వాలిటీ బాగుంది కాబట్టి మీరు ట్రై చేయొచ్చు ఒకసారి. అంటే ఏదైనా ఫస్ట్ టైం ఒకసారి ట్రై చేస్తే, నేను ఫస్ట్లో క్వాలిటీ అంత నమ్మలేదు, కానీ ఫస్ట్ చిన్న ఐటెంతోనే స్టార్ట్ చేసా. తర్వాత తర్వాత అది నచ్చిన తర్వాత చాలా ఐటమ్స్ ఆర్డర్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే మీకు ఇది ఇది చూపిస్తా. కంటే కంటే అంటే చోకర్ టైప్ లాగా వస్తుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంది. ఇదైతే చాలాసార్లు యూజ్ చేశాను, అసలు గోల్డ్ లానే ఉంటుంది, చాలా ఉంటుంది ఇది. మా పిల్లలకు కూడా పెడతాను ఇవైతే, వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి. అంటే పెద్దోళ్ళకి పిల్లలకి అందరికి కలిపి ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది ఇది. అంటే హాఫ్ శారీస్ మీదకి, లాంగ్ ఫ్రాక్స్ మీదకి ఇట్లా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది చాలా రీజనబుల్ ప్రైసెస్లో వచ్చాయి. అంటే ఇంత తక్కువకి నేను ఎక్కడ చూడలేదు, కానీ చాలా బాగున్నాయి ప్రైసెస్. దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఇది దీని ear rings just three fifty ఆ రేంజ్లో వచ్చింది అంతే, చాలా బాగుంటుంది. నేను ఆ పేజ్ని కూడా ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడు ఇన్విజిబుల్ చైన్స్ కూడా ట్రెండింగ్ కదా, అలాగే ఇన్విజిబుల్ చైన్ కూడా ఒకటి తీసుకున్నాను నేను, అది కూడా చాలా బాగుంది. కాకపోతే ఇది ఇంకా యూస్ చేయలేదు, యూస్ చేయాలి. ఇది ఇది కూడా అనమాట గ్రీన్ కలర్లో, ఈ మధ్య ఫేవరెట్ కలర్ అయిపోయింది గ్రీన్ కూడా, అందుకే గ్రీన్లో ఒకటి ఉంటుందని తీసుకున్నా. అంటే ఎప్పుడన్నా సింపుల్గా బయటికి వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది ఇది.
ఇట్లా ఉంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ ఏం రాలా, కానీ చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా ఆ రేంజే త్రీ ఫిఫ్టీ అంతే. అసలు చూస్తే కూడా మీరు ఇంత తక్కువకి ఎలా ఇస్తారు వాళ్ళు అని అనుకుంటారు, అంత బాగుంటాయి కలెక్షన్ కూడా. నెక్స్ట్ వచ్చేసి అసలు నా ఫేవరెట్, అసలు ఎప్పుడు సంపసవరాలు ఎక్కడ వెళ్ళినా చూస్తాను, కానీ నాకు తొందర నాకు ఎక్కడ వెళ్ళినా కూడా. కానీ దీంట్లో మాత్రం ఈ పేజ్లో చాలా బాగున్నాయి అసలు, చాలా గోల్డ్ లాగా అనిపిస్తుంది ఒకసారి ట్రై చేస్తే కానీ. చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంటుంది గోల్డ్ లాగా పెట్టుకుంటే కూడా బాగుంటుంది. చాలా హెవీ లుక్ వస్తుంది, అంటే సింపుల్గా ఉంటుంది కానీ చాలా హెవీ లుక్ వస్తుంది. ఇది ఇది సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చింది. అంటే అప్పుడు ఆఫర్, ఇప్పుడైతే వాళ్ళు ఆఫర్లు కూడా పెట్టారు. ఆశ్రీ కలెక్షన్స్ అని పేజ్ చాలా బాగుంటాయి దాంట్లో. అలానే ఇంకొకటి, ఇది మల్టీ కలర్, మల్టీ కలర్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇయర్ రింగ్స్ కూడా ఇలా వస్తుంది ఇయర్ రింగ్స్ దీనికి. ఇది త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర త్రిబుల్ నైన్ ఆఫర్, ఇంకా త్రిబుల్ నైన్కి త్రీ ఐటమ్స్ ఫోర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఆశ్రీ కలెక్షన్స్ పేజ్ నిన్న లైవ్ కూడా పెట్టారు వాళ్ళు. నాకు ఇంకా నచ్చి ఇంకా ఆర్డర్ కూడా చేసుకున్నాను. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది వాళ్ళ దగ్గర. నెక్ సెట్స్ కూడా చాలా మంచి బడ్జెట్లో వచ్చేస్తాయి మనకి. చాలా బాగుంది కదా, చాలా బాగుంటుంది. ఈ శారీస్ మీద సింపుల్గా ఎక్కడికైనా ఈజీగా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు ఇవి. నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లల కోసం అని తీసుకున్న. ఇది కూడా చాలా బాగా పోయింది వాళ్ళ పేజ్లో. నాకు చాలా బాగా నచ్చింది. అంటే చాలా క్యూట్గా క్లాస్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అన్నీ గోల్డ్ లానే ఉంటాయి. అంటే వాళ్ళ ఫోన్లో కనిపించేదానికంటే కూడా రియల్గా మనం తీసుకొని మన చేతికి వచ్చినప్పుడు చాలా బాగుంటాయి. అది చాలా బాగుంటుంది. పికాక్ పికాక్ వచ్చేసి డ్రాప్ షేప్స్ వస్తుంది. చాలా గోల్డ్ గోల్డ్ లానే ఉంటుంది అసలు పెట్టుకుంటే. దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి క్యూట్గా ఉంటాయి. పికాక్ పికాక్ ప్యాటర్న్ వస్తుంది. నేను గోల్డ్లో నచ్చినవన్నీ వీళ్ళ దగ్గర ఇట్లా వన్ గ్రామ్ గోల్డ్లోనే తీసుకుంటుంటా ఎక్కువ. మనకి ఏమైనా కావాలని ఫోటో పెడితే కూడా వాళ్ళు తెప్పించి ఇస్తారనమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇంకొకటి ఇట్లా, అంటే అన్నీ ఒకటేలా కాకుండా ఒక్కోటి ఒక్కో టైప్లో తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి ఎలిఫెంట్స్. మా పిల్లలకి ఎలిఫెంట్స్ అంటే చాలా ఇష్టం, అందుకే ఎలిఫెంట్స్లో ఈ ఇదైతే తీసుకున్నాను నేను. వాళ్ళు ఇది చూసిన తర్వాత వాళ్ళు కూడా నాకు ఇంకోటి, అంటే ముగ్గురు కదా అందుకని వాళ్ళు ఇట్లాంటివే బాగా ఇష్టపడుతున్నారు. యానిమల్స్ ఇట్లాంటివి చాలా బాగా నచ్చే వాళ్ళకైతే.
క్యూట్ ఎలిఫెంట్స్ వస్తాయి. చిన్నపిల్లలకైతే భలే క్యూట్ ఉంటాయి ఇవి పెడితే. అసలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఇవి ఎంత పెట్టుకొని చూసుకోవచ్చు అనమాట. అంత బాగుంటారు పిల్లలు కూడా ఇలా పెట్టి అప్పుడప్పుడు రెడీ చేస్తుంటే. ఇంకొచ్చేవన్నీ పండగలు కాబట్టి మనం ఇంకా బాగా తీసుకోవచ్చు, ఇప్పుడు ఆఫర్లు ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒకటి తీసుకున్నాను. ఇది మల్టీ కలర్లోనే వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా చాలాసార్లు యూజ్ చేసి అసలు కలర్ కూడా పోలేదన్నమాట. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తుంది. దీనికి అసలు డైమండ్స్లా మెరుస్తున్నాయి కదా. ఇది దీని ఇయర్ రింగ్స్ ఇలా వస్తుంది. వీళ్ళ దగ్గర అంటే ఇవి చేంజ్ చేసేవి, స్టోన్స్ చేంజ్ చేసేవి అవి కూడా చాలా బాగుంటాయి మోడల్స్. ఇంకా వీళ్ళ దగ్గర వచ్చేసి నేను పాపడి బిళ్ళలు కూడా తీసుకున్నా. ముగ్గురికి, ముగ్గురు అమ్మాయిలకి కాబట్టి ముగ్గురు మూడు పాపడి బిళ్ళలు తీసుకున్నా. అవి కూడా చాలా బాగుంటాయి గోల్డ్ లాగా. లక్ష్మీదేవి అన్నీ చాలా బాగున్నాయి, అంటే గోల్డ్ లానే అనిపిస్తుంది మీకు. చూడండి ఎంత బాగుంది కదా. అసలు ఆ శ్రావణ మాసం వచ్చిందంటే మా అమ్మాయిలు ఎంత బాగా రెడీ అవుతారో, లక్ష్మీదేవుల్లాగా చాలా బాగుంటాయి. హాయ్ వర్షిత గారు, హాయ్ క్యూట్ వరల్డ్ గారు. అంటే ఆడవాళ్ళు ముక్కు పుడక పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది కదా, అందుకోసమే నేను ముక్కు పుడకలు కూడా తీసుకున్నాను. కాకపోతే అవి ఇంకా యూజ్ చేయలేదు, కానీ చాలా బాగున్నాయి ముక్కు పుడకలు అయితే. ఇంకా చాలా తక్కువకి వచ్చేసాయి మనకి. ఇవి వచ్చేసి త్రీ కలర్, చాలా బాగుంటుంది, క్యూట్గా ఉంటుంది. ఏదైనా శారీ శారీ వేసుకున్నప్పుడు లేకపోతే బాగా మంచి ఫంక్షన్ రెడీ చేసినప్పుడు ఇది ఒక్కటే తక్కువ అవుతుంది కదా, చాలా బాగుంటుంది పెట్టుకుంటే. ఇప్పుడు ఈ ముక్కు పుడక కూడా చాలా బాగుంటుంది, స్టోన్స్ క్వాలిటీ షైనింగ్ బాగుంటుంది వీళ్ళ దగ్గర. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా చాలా ఉంది వీళ్ళ దగ్గర, నాకు బాగా నచ్చుతుంది. ఇంకా బ్లాక్ బీడ్స్ కూడా తీసుకున్నాను, ఇంకా రావాల్సి ఉంది, ఇంకా ఆర్డర్ పెట్టాను కదా బ్లాక్ బీడ్స్, అవి కూడా రావాలి. ఇది బ్లాక్ బీడ్స్, ఇవి కాంబో ఆఫర్స్లో ఇస్తారు వాళ్ళు చాలా తక్కువ ప్రైజెస్కి. ఆశ్రీ కలెక్షన్స్ పేజ్ నేను ట్యాగ్ చేస్తాను చూడండి, చాలా బాగుంటుంది, డైమండ్ లాగా అనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది. లాస్ట్ వచ్చేసి ఇది నా ఫేవరెట్ అయిపోయింది అనమాట. ఇది మ్యాంగో మాల కాసు వచ్చేసి చాలా బాగుంటుంది. దీనికి హారం కూడా తీసుకున్నాను, అది లాంగ్, ఇది ఇది షార్ట్, ఇది లాంగ్ అనమాట. శారీ వేసుకున్నప్పుడు రేపు శ్రావణ మాసంలో నేను వేర్ చేసినప్పుడు అయితే పిక్స్ షేర్ చేస్తాను, చాలా బాగుంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి క్యూట్గా, ఇలా వస్తాయి. రెండింటికి ఇయర్ రింగ్స్ వచ్చాయి, టూ పేర్స్ వచ్చాయి, చాలా బాగుంటాయి. మీకు ఎవరికైనా నచ్చితే కూడా ఒకసారి వాళ్ళ పేజీని చూడండి, చెక్ చేయండి, నచ్చితే కంపల్సరీ. చాలా తక్కువ బడ్జెట్లో చాలా మంచి క్వాలిటీ ఇస్తారు వాళ్ళు కూడా. ఆశ్రీ కలెక్షన్స్ ఒకసారి చూసేయండి. నేను ఇంకా నెక్స్ట్ నేను ఆర్డర్ పెట్టినవి కూడా వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను చేసి, ఒకసారి చెక్ చేయండి మీరు కూడా. తర్వాత అంటారు ఇంత మంచి కలెక్షన్ అనేసి. Thank you.